Hi, welcome to my channel Swapna Joshua. ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటంటే జాయ్ ఆడుకోవడానికి కొన్ని ఒక రెండు అయితే బుక్ చేసాము. ఆల్రెడీ ఇదైతే ఎప్పుడో బుక్ చేసాము. ఫస్ట్ ఇది చూపిస్తాము, ఆల్రెడీ ఓపెన్ చేసిందే కాబట్టి వీడియో కోసం కవర్లో పెట్టామన్నమాట, అంతే. కేవి ఇది ఓపెన్ చేయనా? ఏంటది ఇది? Bubble gun. ఇక్కడ పైన చూస్తేనే మీకు అర్థమైపోయింది, ఇది బబుల్ గన్. బబుల్స్ అంటే జాయ్కి చాలా ఇష్టం, అందుకని చెప్పి బబుల్ గన్ అయితే బుక్ చేసామన్నమాట అమెజాన్లో. ఇప్పుడు ఇది ఎలా వర్క్ చేస్తుందో కూడా చూపిస్తాం ఒకసారి. 2 బాటిల్స్ ఇచ్చారు, ఒక బాటిల్ అయితే అయిపోయింది, ఇంకో బాటిల్ ఆఫ్కి వచ్చేసేసింది. ఇలాంటి ప్లేట్ ఒకటి ఇస్తారనమాట, దీంట్లో పోసుకోవాలి లిక్విడ్. ఉండండి ఉండండి కేవి ఉండు. దీంట్లో బ్యాటరీలు వేయాలన్నమాట. మా జాయ్ ఇప్పుడు ఎవ్వడు. చూపిస్తా చూపిస్తా, ఒక్కసారి చూపిస్తా, నేను చూపిస్తా, నేను చూపిస్తాను ఉండమ్మా,
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఒక్కసారి చూపిస్తాను ఉండమ్మా. దాంట్లో బ్యాటరీలు వేయాలన్నమాట. బ్యాటరీలు వేసి దీన్ని ఇలా ముంచాలి. చూపించు, చూపించు, పెట్టు. ఇట్లా ముంచాలి, ఇట్లా పైకి లేపాలి, ఇట్లా మెల్లిగా అనాలన్నమాట. మెల్లిగా అనాలి. మా జాయ్ సరిగా ముంచలేదు. మళ్ళీ ఇట్లా ముంచాలి, ఇట్లా లేపి మెల్లిగా. చూసారా ఎలా వస్తున్నాయో? చూసారా? ఇది కాస్ట్ వచ్చేసరికి ఎంత పడింది చెప్పు. చూడండి భలే వస్తున్నాయి, చూసారు కదా. ఇదనమాట ఒకటేమో, ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇది దీని లోపల పోసేస్తాను, మా జాయ్ పారబోస్తాడని. ఓకే, ఇది పక్కన పెట్టేసేద్దాం. ఆ జాయ్ ఇది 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 ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాం. దీంట్లో ఏముందో కూడా చూద్దాం. ఇదైతే ఓపెన్ చేయలేదు, నిన్నే అనమాట వచ్చింది పార్సిల్. ఇట్లా తీస్తున్నా, ఏంది రావట్లేదు, ఏంది ఎంత గట్టిగా ఉంది పేపరు. ఓ చాలా బాగా ప్యాకింగ్ చేశారు. కెవి ఏంటది ఇది? బొమ్మలా? మా వాడికి ఎన్ని బొమ్మలు ఉన్నా చాలు, ఇంకా బొమ్మలు కావాలి. ఇదిగోండి. ఓపెన్ చేద్దామా? ఓ ఏంటది ఇది? ఇంటెలిజెన్సీ బుక్ అంట, చూద్దాము. ఇదేంటో ఇచ్చారు, చూపించు చూపించు, కెమెరా చూపించు ఒకసారి. ఇదెందుకు తీసావు? దీంట్లోనే పెట్టాలి. ఇదిగో ఇది ఒకటి ఇచ్చాడు. ఇది దేనికి ఇచ్చారు? స్కెచ్ పెన్ ఇది. ఈ బుక్లో ఏముందో చూద్దాం. ఉన్నావు ఒకసారి చూడండి, నువ్వు వీడు చూడండి. ముందు ఒకసారి ఓపెన్ చేసి ఇట్లా బుక్స్ ఇంకేమేమి చూద్దాం మొత్తం. ఎక్కడ బ్యాటరీలు పెట్టాలి? బ్యాటరీలు పెడదాం ఉండు ఒకసారి. ఆపు వీడు. ఫస్ట్ నెక్స్ట్ ఇది ఓకేనా? అప్పుడు ఇది ప్రెస్ చేయాలి. ఇలా రీడ్ అంటే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.